Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. చూడండి, ఈరోజు మీకు బేబీ కార్న్ ఎలా కర్రీ చేస్తారన్నది చూపిస్తానండి. దీన్ని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. మీకు ఇవాళ మాత్రం నేను ఒక టైప్ ఆఫ్ కర్రీ చూపిస్తాను. బేబీ కార్న్ అండి ఇవి. ఇప్పుడు మనము బేబీ కార్న్ కూర చేసుకుంటాం కదండి. ఇగో నాలుగు కార్న్స్ వచ్చినాయి కదా, ఇగో ఇలా వచ్చేసినాయి. ఈ నాలుగు బేబీ కార్న్కి కొంచెం కొత్తిమీర, ఒక చిన్న ఉల్లిగడ్డ, మూడు పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు అండి. ఈ కూర చేస్తూ దాంట్లో కొన్ని మనం బఠానీ విత్తనాలు కూడా వేసుకోవాలండి, బాగుంటుంది. మనము అన్నం రైస్ కుక్కర్లో పెట్టేసిన నేను. అన్నము రైస్ కుక్కర్లో ఉడుకుతుంది కదా, ఈ లోపల మనం ఏం చేయాలంటే బేబీ కార్న్ కూరలోకి మనం అన్నము ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకనే మీకు చూపిస్తున్నాను చూడండి. కాస్త ఆయిల్ పోసినాను కదా, ఒక టీ స్పూన్ సాజీరా. ఇప్పుడు మనము దీంట్లోకి క్యారెట్లు అంటే చిన్నవి మూడు క్యారెట్లు తరిగినాను, వేసేసుకుందాము. ఒక్క పచ్చిమిర్చి, అలానే బఠానీ బఠానీలు అండి ఇవి. సగం ఉడికింది కదండి. ఇప్పుడు మనం కాస్త అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు రెడీ పెట్టుకున్న పుదీనా, కాస్త కొత్తిమీర. ఇప్పుడు దీన్ని మనము ఇలా వేసుకోవాలండి, చాలా టేస్టీగా అవుతుంది అనమాట. సాల్ట్ వేసాం కదా, కాస్త మనం కింద మీద వేసుకోవాలి దీన్ని. మళ్ళీ ఇందులో కాస్త ఆయిల్ ఉంది కదండి, ఇది కూడా వేస్ట్ చేయొద్దు మనం. ఇలా వేసుకుంటే మనకు క్యారెట్ బఠానీతో తయారు చేసిన రైస్ తయారైపోతుందండి, బగారన్నంలాగా. చాలా టేస్టీగా ఉంటుంది, చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు.
ఇక్కడ మనకి అన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బేబి కార్న్ కూర కోసం తయారు చేద్దాం. బేబీ కార్న్కి మొత్తం రెడీ పెట్టేసుకున్నామండి. ఈ బఠానీ విత్తనాలు కడిగి రెడీ పెట్టుకున్నాను. బేబీ కార్న్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు మనము ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. ఒక అర టీ స్పూన్ పసుపు వేసినానండి. కాస్త అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక పావు టీ స్పూన్ వేసినానండి.
ఇప్పుడు తరిగి పెట్టుకున్న బేబీ కార్న్, బఠానీ, దీన్ని సిమ్ మీదనే ఉడకనివ్వాలండి. టీ స్పూన్కి కొంచెం తక్కువగా సాల్ట్ అండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం, అలానే ఒక చిన్న టమాటాని తరిగి పెట్టుకున్నానండి టేస్ట్ కోసం.
ఇప్పుడు కాస్త వేగింది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం మీడియం మంట పెట్టుకుందామండి. కూర మాడకుండా కాస్త మూత పైన వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎండు కొబ్బరి అండి, కాల్చి నేను పొడి చేసుకుంటాను, అది వేసుకోవాలి. ఇది గరం మసాలా పొడి అండి. లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క దంచి రెడీ పెట్టుకున్న గరం మసాలా పౌడర్. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. కూర రెడీ అయిపోయిందండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, సూపర్ స్మెల్.
ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు రెడీ అయిపోయింది కదండి అన్నము. వేడి వేడి అన్నంలోకి కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. దీంట్లోకి రైతా తయారు చేసినానండి. అలానే కర్రీనండి, సూపర్గా ఉంటుందండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చేసుకోండి. ఉంటానండి, బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి కంపల్సరీగా, మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.